రాయలసీమ ఫ్యాక్షనిజం కోనసీమలోవద్దు. ఎమ్మెల్సీ ఇజ్రాయిల్. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెడ్ బుక్ రాజ్యాంగం వద్దని, అంబేద్కర్ రాజ్యాంగం కావాలని, రాయలసీమ సంస్కృతిని కోనసీమకు తేవద్దని సేవ్ దళిత్ అంటూ నినాదాలు చేస్తూ దళిత యువకుడిపై దాడి చేసిన దోషులను అరెస్టు చేయాలంటూ శాసన మండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్ ఆధ్వర్యంలో వైస్సార్సీపీ నాయకులు గడియార స్తంభం వద్ద నిరసన చేపట్టారు. అనంతరం రోడ్డుపై బయటాయించి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులకు రాజకీయ వత్తుళ్ళు ఉంటే తక్షణమే భయపెట్టాలని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ డిమాండ్ చేశారు. దళిత యువకుడిపై దాడిలో సుమారు 15 మంది పాల్గొన్నట్టు వీడియోలు స్పష్టంగా కనిపిస్తుంటే ఆరుగురే పాల్గొన్నారని అనడం విడ్డూరంగా ఉందని ఉండ్రు బాబ్జీ అన్నారు. ఈ కార్యక్రమంలో కుంచె రమణారావు, నాతి శ్రీనివాసరావు, చింతా రామకృష్ణ, సంపత్, దాసరి డేవిడ్ రాజు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రధాన పాత్రధారులు వెంటనే వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want justice, we want justice, we want justice. పోలీసుల నిరంకుశ వైఖరి, పోలీసుల నిరంకుశ వైఖరి.
గత 2 రోజుల క్రితం మన ఈ జిల్లాలో ఐనవిల్లి మండలానికి చెందినటువంటి దోనుపాటి మహేష్ పైన కొంతమంది వ్యక్తులు తీవ్రంగా కొట్టి ఊరు ఊర తిప్పి తీవ్రంగా కొట్టడం జరిగింది. ఆ దోనుపాటి మహేష్ ని మేము రాత్రి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి దోనుపాటి మహేష్ అడిగినప్పుడు, అన్నా మేము ఉద్యోగులు ఇప్పిస్తామంటే మధ్యవర్తిని వేరే వాళ్ళ ద్వారా డబ్బులు ఇప్పించడం జరిగింది. ఆ డబ్బుల కోసం మేము అడుగుతూ ఉంటే ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తామని చెప్పి నన్ను రమ్మని చెప్పి తీసుకుని వెళ్ళి పలు చోట్లగా సినిమాలో ఏదైతే ఏ విధంగా అయితే చూపిస్తారో ఆ విధంగా పలు ఊర్లకు తీసుకెళ్ళి మమ్మల్ని కొట్టడం జరిగిందన్న. మరి అన్న తర్వాత నెక్స్ట్ కొంతమంది అనుచరులు వచ్చి మమ్మల్ని భయపెట్టి రాయల్ కాలేజీకి సంబంధం లేదు, ఆ తర్వాత ఎవరికి సంబంధం లేదు చెప్పించడం జరుగుతుందన్న, మా మీద తీవ్ర ఒత్తిళ్లు వస్తున్నాయన్న, మీరు మాకు రక్షణగా ఉండాలన్న అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకటే హామీ ఇచ్చాం, మీరు ఏదైతే జరిగింది సంఘటన, ఆ సంఘటన మీద కట్టుబడి ఉండండి, ఏమైనా మేము మీకు అండదండలుగా మేము ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ దోనుపడి మహేష్ అనే వ్యక్తి వాళ్ళ భార్య కూడా చెప్పే విషయం ఏంటంటే, చాలా మంది వస్తున్నారు, మీకు డబ్బులు ఇస్తాము, అది ఇస్తాము, కేసు విత్తడు రావండి అని చెప్పేసి బలవంతంగా భయపెట్టి చేస్తా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అవన్నీ తిరిగి ఇస్తున్నాం, మేము తిప్పి కొడుతున్నాం. తక్షణం ఎవరైతే ఉన్నారో డిఎస్పీ గారు చెప్పారు ముగ్గురు ఆరుగురు కాదు, దాదాపుగా అతను చెప్పడం ఏంటంటే 18 మంది ఉన్నారు. కానీ అసలు పారిపోదామన్నా కూడా కదలలేకుండా చుట్టుముట్టేశారు. వాళ్ళందరినీ కూడా తక్షణం వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అమలు చేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి సీఎం గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకురావద్దు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేరు పెట్టుకున్నాం ఈ జిల్లాకి, కాబట్టి అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారానే ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ముద్దాయిలు వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చెయ్యకపోతే దీని మీద తీవ్రంగా మన నిరసనలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాం. Thank you.
గత 2 రోజుల క్రితం అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం వెలవలపల్లి గ్రామానికి చెందిన దోనిపాటి మహేష్ అనే వ్యక్తి పైన, దళిత యువకుడి పైన కొంతమంది రౌడీ షీటర్లతో రాజకీయ ప్రముఖుల అనుచరులు ఏదైతే ఊరూరు తిప్పి ఏదైతే ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నందుకు ప్రశ్నించిన సందర్భంలో ఊరూరు తిప్పి మరి విపరీతంగా ఇష్టారాజ్యంగా మరి దాడి చేశారు. ఆ దాడిని అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, చిన్నారులకు రక్షణ లేదని చెప్పడానికి ఈ సంఘటనే నిదర్శనం అని చెప్పి సందర్భంగా మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని, రాయలసీమ సంస్కృతిని అంబేద్కర్ కోనసీమ జిల్లాకు తీసుకొచ్చి మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఊరూరు తిప్పి విచక్షణారహితంగా కొట్టారు. మరి కొట్టినటువంటి ముద్దాయిలు ఏదైతే ఉన్నారో అందులో ప్రథమ ముద్దాయి విజయ్ అనే వ్యక్తి రౌడీ షీటరు. ఆ రౌడీ షీటర్ అనుచరులు అనేక చోట్లకు తీసుకెళ్లి మరి పేరూరు వైజంక్షన్లోను, అదేవిధంగా అల్లవరం మండలం గోపాయలంక నదీ తీర ప్రాంతానికి తీసుకెళ్లి ఒక చోట నిలబెట్టి కాళ్ళు పట్టుకుని బ్రతిమాలినా కానీ మరి వాళ్ళు కనికరించకుండా ఈరోజు దారుణంగా కొట్టారు. అసలు ఇంత కొట్టడానికి కారణం ఎవరు, దాని వెనకాల ఎవరు ఉన్నారు, ఈ సంఘటనకి ఎవరు ప్రోత్సహించారనేది వెలుగు తీయాలి. ఈవేళ డిఎస్పీ గారి మీటింగ్ పెట్టి ముద్దాయిలు ముగ్గురిని అరెస్ట్ చేసాం, ఓ ముగ్గురు పారిపోయారని చెప్తున్నారు. మరి ఈ ముగ్గురే కాకుండా అసలైన దోషుల్ని మీరు తూతూ మంత్రంగా కొంతమందిని అరెస్ట్ చేశారు, కానీ అసలైన దోషుల్ని అరెస్ట్ చేయట్లేదు. అల్లవరం మండలం గతంలో మా ఎస్సీల మధ్యన చిన్న చిన్న గొడవలకే పరస్పర గొడవలకు దాడి చేసుకున్నప్పుడు దాన్ని పెద్దదిగా భూతద్దంలో చూపించి 8 మంది యువకులని మీరు పోలీస్ స్టేషన్లో పెట్టి విచక్షణారహితంగా కొట్టి బూటుకాలుతో కొట్టిన పోలీస్ ఆఫీసర్లు, మరి ఊరూరు తిప్పి దళితులను కొట్టినటువంటి అగ్రవర్ణాల వారిని మీరు ఎందుకు కొట్టలేదని చెప్పేసి సందర్భంగా మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా దీనికి ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా బాధ్యత వహించి చెప్పాలి. మీకు ఏదైనా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లు ఉంటే బయట పెట్టండి. ఒత్తిళ్లు లేకపోతే కనుక రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తులు వెనకాల ఎవరున్నారో బయటకు తీయాలి. తీసే వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, దళితుల తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ ఈ నిరసన తెలియజేశాం.